Welcome to TejNews. కుత్బుల్లాపూర్‌లో జాగృతి జనం బాటలో పర్యటించిన కల్వకుంట్ల కవిత చెరువుల కబ్జాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కుత్బుల్లాపూర్ పేరు కబ్జాలాపూర్ అని పెట్టాలి అంటూ వ్యాఖ్యానించారు. అరవై ఎకరాల పరికి చెరువు పదహారు ఎకరాలకు కుంచించుకుపోవడం, ఎఫ్టీఎల్ రాళ్లు తీసేసి కొనసాగుతున్న నిర్మాణాలను కవిత తీవ్రంగా విమర్శించారు. బస్సు డిపో, మెడికల్ కాలేజ్, వంద బెడ్ల ఆసుపత్రి హామీలు ఇంకా నెరవేరలేదని ప్రజాప్రతినిధులను నిలదీశారు. పేదలను మోసం చేస్తే తాట తీస్తామంటూ కవిత హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జాగృతి నేతలు ఇస్మాయిల్, రాగిడి వెంకట్రామిరెడ్డి, పడాల మనోజ్, శీలం వీరేందర్, సీతారాం, సంధ్యారెడ్డి, నవీన్, ఊర్మిళ, మనీష్, ప్రశాంత్, సర్వీస్ శేఖర్, గణేష్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పరికి చెరువు దగ్గర ఉన్నాం మేము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులందరూ కూడా ఉన్నారు. ప్రధానంగా సమస్య ఏంటంటే ఈ చెరువుని అరవై రెండు ఎకరాలు ఉన్నదాన్ని మొత్తం తిని తిని సగం చేసిండ్రు, కబ్జాలు అయిపోయినాయి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్న కనీసం ఉన్నది ఉన్నట్టుగా కాపాడుకుంటే ఈ వాటర్ బాడీ మంచిగా ఉంటుంది. అది కాపాడుకోవాలంటే అర్జెంటుగా మినీ ట్యాంక్ బండ్ లాంటిది ఏదన్నా శాంక్షన్ చేయాలి ఒకటి. రెండు, ఆ మినీ ట్యాంక్ బండ్ శాంక్షన్ చేసినా కూడా ఉన్న నీళ్లు మంచిగా లేకపోతే వ్యర్థమవుతుంది. కాబట్టి ఈ చెరువులోకి, పరికి చెరువులోకి ఏదైతే చాలా హాస్పిటల్స్, మల్లారెడ్డి గారి హాస్పిటల్, మల్లారెడ్డి కాలేజ్ నుంచి వచ్చేటటువంటి వేస్ట్ ఇవన్నీ సూరారం మెయిన్ నాలా తీసుకొచ్చి ఈ చెరువులో కలుపుతూ ఉన్నారు. అట్లా కాకుండా సూరారం మెయిన్ నాలాను అయితే డైవర్షన్ చేయాలి. ఎట్లయితే ప్రగతి అక్కడ మన ప్రగతి నగర్ దగ్గర చేసిండ్రో చెరువులో అట్లా డైవర్షన్ చేయాలి ఒకటి, లేదా ఎస్టీపీ పెట్టాలి. ఇక్కడ ఏదైతే సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అవసరం ఉందో అది ఇక్కడ పెట్టాలి.
సమస్యలను అక్కగారికి వివరించి ఎవరైతే వినతి పత్రాలు ఇచ్చిండో దాని మీద తప్పకుండా అక్కగారు మాట్లాడతారు.
Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. మల్లంపేట్ గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి జాగృతి జనంబాట కార్యక్రమం సాగుతున్నది. మీ అందరు చూసిండ్రు, గత నెల రోజుల క్రితం తెలంగాణలో ప్రతి జిల్లాను కూడా మరి చూడాలి, ఆ జిల్లాలో ఉన్న సమస్యలేంటి తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం ప్రారంభించడం ప్రారంభించడం జరిగింది. మరి మా ఆడబిడ్డలకు మరీ ముఖ్యంగా తెలుసు, ఓట్లు ఉన్నప్పుడే నాయకులు వస్తారు, ఏం సమస్యలు ఉన్నాయి మీ దగ్గర అని. ఓట్లు ఉన్నప్పుడే ఓట్లు అడగడానికి వస్తారు. కానీ నేను అందరిలాంటి నాయకురాలిని కాదు. అన్యాలు పెద్ద పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆ నాయకులేమో ఓట్ల కోసం వస్తారు. కానీ మనం ఆడవాళ్ళం సమస్యలు తెలుసుకోవడానికి వస్తున్నాం. నేను మీ బిడ్డగా, మీ అక్కగా, మీ చెల్లెగా సమస్యలేమున్నాయి అడగడానికి తెలంగాణ అంతటా తిరుగుతున్నా. అట్లానే ఇక్కడ మా మనోజ మీ అందరికీ తెలుసు, మొదటి నుండి జాగృతి జెండా మోసి మరి అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ వాదాన్ని నిలబెట్టినటువంటి బిడ్డ. నా దగ్గర జాగృతిలో తను పనిచేసే కన్నా ముందే తెలంగాణ ధూమ్ధాం కళాకారిణిగా, మరి తన మంచిర్యాల ప్రాపర్ ధూమ్ధాం కళాకారిణిగా తెలంగాణ కోసం పనిచేసిన బిడ్డ. మరి మనోజ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. చాలా మంది మహిళలు పెద్ద ఎత్తున జాగృతికి మద్దతు ఇచ్చారు. ఇవాళ మరి మన మల్లంపేటలో మీకు నా అవసరం ఉన్నప్పుడు నేను నిలబడాలన్న ఉద్దేశంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు అంటే ఒక ముప్పై మంది ఇండ్లు ఈ రోడ్ వైడనింగ్ లో పోతున్నాయని చెప్తా ఉన్నారు. అక్కడ exit fourteen exit four A outer ring road ఏదైతే మంజూరైందో అది ఓపెన్ అయింది కాబట్టి, అది ఓపెన్ అయిందంటే ఇక్కడ ఈ రోడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కావాలి, కనెక్టివిటీ రోడ్ అని. మరి హండ్రెడ్ ఫీట్ కోసం దాదాపు ముప్పై ఇండ్లు పోగొడుతున్నారని చెప్తున్నారు. ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వకుండా ప్రభుత్వం పోగొడుతుందని చెప్తున్నారు. కాబట్టి కాంపన్సేషన్ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
జరిగింది. కుత్బుల్లాపూర్లో పొద్దున్న నుండి కూడా అనేక సమస్యలను మరి చూస్తూ వస్తూ ఉన్నాము. అందులో అన్ని ప్రధానంగా ప్రజా సమస్యలు, ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చూడడం జరుగుతుంది. దాంట్లో పొద్దున్న పొద్దున్నే మరి పరికి చెరువుకు వెళ్ళడం జరిగింది, పరికి చెరువుకు వెళ్ళడం జరిగింది, తర్వాత పోచమ్మ బస్తీకి వెళ్ళడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ వెళ్ళేటటువంటి చెరువు కూడా లింగం చెరువు అని అంటారు, సూరారం చెరువు అంటారు, దానికి కూడా వెళ్తా ఉన్నాం. అంటే ఓవరాల్ గా కుత్బుల్లాపూర్లో అసలు ఇంతవరకు మహిళలకు ప్రసూతి కోసం కూడా వంద పడకల హాస్పిటల్ కడతామని ముప్పై సంవత్సరాల నుంచి అన్ని ప్రభుత్వాలు చెప్తున్నాయి, కానీ ఒక్కరు కూడా కట్టలేదు. సో పొద్దున పొద్దున ఆ కేంద్రాన్ని కూడా చూసి రావడం జరిగింది. ఇంత పెద్ద కుత్బుల్లాపూర్లో పాపులేషన్ కి ఒకటే ఒక మదర్ అండ్ చైల్డ్ కేర్ ఉన్నది, సెంటర్ ఉన్నది. అందులో సివియర్ షార్టేజ్ ఆఫ్ స్టాఫ్ కూడా ఉన్నది. సో ఇట్లా ఒక్కొక్క ఇష్యూ చూసుకుంటూ వస్తా ఉన్నాం. ఇంతకుముందు మేము చూసినటువంటి పరిక చెరువులో కూడా మరి విపరీతమైనటువంటి కబ్జాలు ఉన్నాయి. మొత్తం కూడా చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళంతా ఏండ్ల తరబడి న్యాయ పోరాటం చేస్తా ఉన్నా ఆ కబ్జాలు ఆగుతలేవు. అదేవిధంగా మరి తీసుకొచ్చి మొత్తం అందులో మురికి వేయడం, చెత్త వేయడం, దాంతో చుట్టూ ఉన్న ఏడెనిమిది కాలనీ వాసులు ఇబ్బంది పడ్డం. ఇప్పుడు నెక్స్ట్ కూడా డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇచ్చిన వాటి అన్నింటికి కూడా వెళ్తా ఉన్నాం. అక్కడ కూడా ఇల్లు ఇచ్చిండ్రు, కానీ ఎటువంటి వసతులు లేకుండా, డ్రైనేజీలు లేకుండా, కరెంటు తీగలు లేకుండా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు. సో అవన్నీ కూడా చూస్తా ఉన్నాం. తర్వాత ఫ్లైఓవర్ ఒకటి నిర్మాణం పెండింగ్ లో ఉంది మేడ్చల్, అది కూడా చూస్తాం. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము వెళ్ళి అక్కడికి మన దృష్టి, అధికారుల దృష్టి తీసుకొచ్చి వాటిని ఫాలో అప్ చేసి మేము వచ్చి స్టేట్ నాయకులందరూ వచ్చి చూసి వెళ్ళిపోయిన తర్వాత లోకల్గా ఉండే జాగృతి నాయకులందరూ కూడా వెంటబడి ఆ పనులు కూడా చేపిస్తున్న పరిస్థితి.